నేను చెప్పేది వినండి, ఒక్క నిమిషం. స- సరే నేను చెప్తాను. ఓకే ఓకే, లే- నేను చెప్పేది వినండి ఒక్కసారి, ఒక్కసారి నేను చెప్పేది వినండి. చెప్తాను చెప్తాను. నేను చెప్పేది వినండి, ఒక్క నిమిషం. స- సరే నేను చెప్తాను. ఓకే ఓకే, లే- నేను చెప్పేది వినండి ఒక్కసారి, ఒక్కసారి నేను చెప్పేది వినండి. చెప్తాను చెప్తాను.
బాధ్యత నీదేనా?
కాదు సార్, సిస్టమ్ నుంచి వచ్చినాయి సార్, మన దగ్గర నుంచి
సిస్టమ్ కాదు, ఊర్లో ఎంక్వైరీ ఎవరు చేసిండ్రు?
ఎంక్వైరీ చేయలేదు సార్, గవర్నమెంట్ నుంచి లిస్ట్ వచ్చి.
గవర్నమెంట్ ఎట్లా చేస్తుందా?
సార్ వి- సార్ వినండి సార్, సార్ ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం విన- సార్ ఒక్కటే నిమిషం వినండి సార్, ఒక్కటే నిమిషం.
మరి అన్న యాభై మంది ఉన్నారు రానోళ్ళు, గవర్నమెంట్ ఎట్లా చేస్తుంది? చెప్పు
మీరు అందరూ.
ఈ అప్పరాలే నాకు ఉన్నది మంచిగా లే, మంచిగా నీళ్ళు ఇస్తున్నా కదా, అలా అలా పోయి బండ మీదకి వెళ్ళి దుంకి సావాల. ఇగో ఇది నేను స్టేట్ చెప్తున్నా, నేను మీటింగ్ అని కాదు, నేను నాకు చాలా అనుభవం ఉన్నది పబ్లిక్ గురించి. మాకు వద్దు, నేను బదనాం కావద్దు అనేది ఎవరు అంతరాత్మలో మనసులో కూడా పెట్టుకోకండి పెట్టుకోకండి చెప్తున్నా. ఆ విషయం కూడా బయట మా ఆ విషయం కూడా మాట్లాడకండి, ఆ విషయం కూడా మాకు చెప్పకండి.
అవును సార్, అట్లా కాదు సార్, మీకు చెప్తాం మీకు చెప్తాం సార్.
నా నాకు స్వార్థం లేదు, నేను పేరుగా ఉన్నా, పేరుగా ఉన్నా.
మీరు వన్ సార్ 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 గ్రామ సభ పెట్టి ఎందుకోసం పెట్టారు సార్ గ్రామ సభ?
అదే దానికోసం
అందరు అందరు సమక్షలు చేసిరు కదా. ఏదా అని నేను ఒక్కటే మాట్లాడుతాను సార్. సార్ నేను చెప్పిన స్టేట్ ఒక మాట వినండి సార్. సార్ ఇప్పుడు ఏది ఉంది, జాబ్ కార్డ్ ఏది ఉంది, ల్యాండ్ ఏది ఉంది, నాకు తెలుసా మీకు తెలుసు సార్.
పంపిద్దామా అని చెప్పిన.
చాలా ఇంపార్టెంట్
ఒకసారి కాదు కదా
ఏ
గ్రామ సభ అని పనులన్నీ సాధించకండి అంటే ఏమన్నట్టు మమ్మల్ని కించపరుస్తున్నట్టు.
ఆహా, ఇప్పుడు ఇరవై రెండుది పంపిద్దామా అని అనగా కూడా మీరు పదే పదే అదే అదే మాట్లాడితే ఎట్లుంటుంది?
సార్, దానికి సమాధానం చెప్పండి.
చెప్తున్నా కదా, ప్రతిదీ పంపిద్దాం మనం, ఒక్కటి కూడా వదల.
అట్లా కాదు సార్, సార్ సార్ ఒక్క నిమిషం, ఒక మనిషి ఒక ఒక్క నిమిషం, ఒక ఒక మనిషి మాట్లాడక అందరు మాట్లాడరు, ఎవరు మాట్లాడగా ఒక్క మనిషి మాట్లాడితే దానికి సమాధానం చెప్పేస్తే అందరు చెప్పినట్టు.
మీరు అనుకున్నది ఏది ఏది ఉన్నా పంపిద్దాం.
ఇక్కడ మీరు ఆగండి అంటే అన్ని ఒక్కసారి మాట్లాడతాం కదా.
అందరు చెప్తున్నారు. ఆ ఇగో ఇగో చదివి, ఇగో నాలుగు పథకాలు చదివిన తర్వాత
ఇంకోటి సార్, గ్రామ సభ ఎట్లా ఉంటదంటే ఒక మనిషి మాట్లాడిన తర్వాత ఇంకో వర్గం వాళ్ళు అట్లా కాదు ఇట్లా అని అంటే దాని మీద డిస్కస్ ఉంటది. గ్రామస్తులు ఒక మనిషి మాట్లాడిన తర్వాత ఎదుటి మనిషి అట్లా కాదు ఇట్లా.
ఒక నిమిషం నిమిషం ఒక నిమిషం.